Chennakeswara Reddy release అయింది. అందులో ఒక సాంగ్ షూట్ చేయాల, రిలీజ్ తర్వాత జాయిన్ చేద్దాం అని చెప్పి ఒక సాంగ్, శ్రేయతో సాంగ్ ఒకటి రిలీజ్ తర్వాత జాయిన్ చేద్దాం అని చెప్పి టైం సరిపోక పర్లేదని చెప్పి రిలీజ్ చేస్తారు.
ఓకే.
ఓపెనింగ్స్ బ్రహ్మాండంగా వచ్చినాయి కానీ వినయ్ గారు ఆశించిన ట్రాలా చెన్నకేశవరెడ్డి.
ఓకే.
సో షూట్ చాలా డల్గా చేస్తున్నారు. సాంగ్ Result వచ్చిన తర్వాత సాంగ్ షూటింగ్ చాలా డల్గా చేస్తుంటే బాలకృష్ణ గారు పిలిచి చెప్పారంట, వినయ్ గారు, రిజల్ట్ మీద అంత అలా పెట్టేసుకోవద్దండి, దృష్టి అంత పెట్టుకోవద్దు, మీరు 100% చేశారు ఈ సినిమాకి.
Okay.
చేశానండి, నేను చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను, నమ్మి ఈ సబ్జెక్టు బాగుందని నమ్మి మీరు బాగా చేస్తారని నమ్మి మిమ్మల్ని నమ్మి చేశాం. రిజల్ట్ మన చేతిలో లేదు, అది ఎప్పటికీ ఉండదు. మీ మీద నాకు ఇంత గౌరవం తగ్గలేదు, చాలా చాలా ఎక్కువ గౌరవం ఉంది. మీకు నాతో మళ్ళీ చేయాలనిపిస్తే మీరు కథ చెప్పండి, నేను రెడీగా ఉన్నాను చేయడానికి అన్నారు.
Very nice.
Vinay గారు అసలు ఎంత ఎమోషనల్గా చెప్పారో, చాలా గ్రేట్ అండ్ ఆయన అని చెప్పి డైరెక్టర్కి ఎంత వాల్యూ ఇస్తారు.
అవునండి. అవును. అవునండి.
విగ్ బాగాలేదన్నా, షర్ట్ బాగాలేదన్నా, బాగాలేదా తీసి డైరెక్టర్ గారు అసలు డైరెక్టర్ ఏం చెప్తే అది అంతే, ఇంకా అసలు మళ్ళీ వేరే మారు మాట్లాడడం, ఇది ఎలాగా అది ఎలాగా అంటూ.
అంతే.